ఆనందాఆశ్రమ పీఠాధిపతులు, ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు పూజ్యశ్రీ శ్రీ శ్రీనివాసనంద సరస్వతి స్వామీజీ తన బృందంతో కలిసి పురుషోత్తపట్నం గ్రామంలోని శ్రీ సీతారామాలయ స్వామి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో సమావేశమై రామాలయ భూములపై నెలకొన్న వివాదాన్ని సమీక్షించారు. స్వామీజీ మాట్లాడుతూ దశాబ్దాలుగా రాములవారి భూముల్లో నివసిస్తున్న పురుషోత్తపట్నం గ్రామస్తులకు అన్యాయం జరగకుండా, అదే సమయంలో రాములవారికి అన్యాయం జరగకుండా చూస్తాం. ఈ సమస్య త్వరితగతిన పరిష్కరించేందుకు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో చర్చలు జరిపి త్వరలోనే సరైన పరిష్కార మార్గాన్ని ప్రకటిస్తామని హామీ ఇచ్చారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ యొక్క కార్యక్రమానికి పురుషోత్తపట్నం గ్రామ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సాధువులకు, అట్లాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ పురుషోత్తపట్నం గ్రామం తరఫున చేతులెత్తి నమస్కరిస్తూ, మా యొక్క సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఈ 70-80 సంవత్సరాల క్రితం నుంచి రైతులకి స్వామివారి యొక్క మధ్యన నడుస్తున్నటువంటి వివాదం దశలవారీగా చాలా సందర్భాల్లో ఈ విషయం మేము మా పెద్దల మా తండ్రి, ఆ తర్వాత నేను, నాకు 60 సంవత్సరాలు, నేను ఇక్కడే పుట్టాను ఇదే గ్రామంలో. అప్పటి నుంచి కూడా ఈ వివాదం నడుస్తూ ఉంది. దీనికి ఎక్కడైనా ఆ భగవంతుడు ఒక పరిష్కారం చూపకపోతాడు అనేటువంటి అదృష్టానికి ఈరోజు తెరలేపుతున్నారు అనేటువంటిది మా భావ సంకల్పం. ముందుగా స్వామీజీ దీనికి 1878 సంవత్సరాల పరిస్థితుల్లో ఆ రోజు పబ్లిక్ ఆక్షన్ పెట్టారట. పబ్లిక్ ఆక్షన్ పెట్టి ఒక ముస్లిం అక్కడ వరంగల్ గవర్నర్ గారు, భద్రాచలం టెంపుల్ వరంగల్ జిల్లాలో పరిధిలో ఉండేది. ఆ రోజు ఉన్నటువంటి గవర్నర్ గారు పబ్లిక్ ఆక్షన్ పెట్టి ఈ భూమిని అమ్మివేయడం జరిగింది. తదనంతరం మాజేటి రామచంద్రయ్య, రేపాక వెంకటరత్నములు అనేటువంటి కలపవర్తకులు, బూర్గంపాడు వాస్తవ్యులు, ఇక్కడ ఈ అరణ్యంలో ఉండేటువంటి టేకు, జిట్రేగు మొదలగునటువంటి విలువైనటువంటి కలప నిమిత్తం వారు మళ్ళీ వారి దగ్గర నుంచి కొనుక్కోవడం జరిగింది.
అది 1938లో భద్రాచలం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్యుమెంటు. వివిధ రకాలైనటువంటి బాధలకి ఓర్చి తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి రైతాంగం మొత్తం అన్ని రకాల ఉన్నటువంటి చేతివృత్తుల వారు కూడా ఆ ఉన్నటువంటి భూమిని ఏదో ఒక విధంగా అమ్ముకొని మనం బయటపడకపోతే మన పిల్లలతోటి ఈ రజాకారుల మూకలతోటి మనం తట్టుకోలేము. ఏ పరిస్థితులనైనా ఆ రజాకారుల నుంచి బయటపడకపోతే ఉన్న ఈ ఆస్తి పోతుంది, పిల్లలకు మనం ఒక పూట అన్నం పెట్టలేనటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళు ఊర్ల మీద పడి ఇళ్ల మీద ఉన్నటువంటి కోళ్ళు లేకపోతే ఉన్నటువంటి ఆ రోజులు ఉన్నటువంటి ధాన్యం ఏదైతే ఉందో అది అంతున వాళ్ళకి అంత దారదత్తంగా ఇచ్చేసి హింస పెట్టినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి రైతాంగం కట్టకట్టుకొని వచ్చేసి ఇక్కడ ఈ దండకారణ్యంగా ఉన్నటువంటి స్వామివారి భూమికి చెందినటువంటి భూమి మాజేటి రామచంద్రయ్య, రేపాక వెంకటరత్నములు అనేటువంటి వాళ్ళ యొక్క గుమస్తా ఎవరైతున్నారో వాళ్ళని కనుక్కొని, అయ్యా ఇది దండకారణ్యంగా ఉన్నటువంటి భూమి తక్కువ రేటుకు వస్తుంది, ఇన్స్టాల్మెంట్స్ కూడా ఇస్తారు వాళ్ళు, వాయిదాల పద్ధతి ప్రకారంగా మీరు కొనుక్కోవచ్చు అని అంటే అక్కడ ఉన్న ఎకరా 2 ఎకరాల భూమి అమ్ముకొని దాదాపుగా 140 కిలోమీటర్ల దూరం నుండి ఆ రోజుల్లో ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేవు స్వామి, బండ్లు కొని దండకారణ్యంగా ఉన్నటువంటి ఈ భూమిని మొత్తం బాగు చేసుకొని, ఆ రోజుల్లో మిషన్ ఏది ఏం లేదు, చేతితోటి ఒక ఎకరా భూమి బాగు చేయాలంటే ఎంత పురుషోత్తపట్నం గ్రామానికి వచ్చారు అక్కడి నుంచి. వాడుకో ఆ రోజు ఏవి పాత్రలు లేవు, మట్టి పాత్రలు. ఆ మట్టి పాత్రలు తీసుకొని ఆ 140 కిలోమీటర్ల దూరంలో వచ్చేసి మట్టి పాత్ర పగిలితే ఇక్కడ మట్టి పాత్ర వండుకోవడానికి కూడా లేదు, పశువులకు నీళ్ళకి లేదు. దాన్ని జాగ్రత్తగా పొందుపరిచి ఇక్కడ తీసుకొచ్చి ఈ గ్రామాన్ని నిర్మించుకొని ఇక్కడ అడవిని నరుక్కొని పోడు వ్యవసాయాలు చేసుకొని వ్యవసాయం పూర్తిగా బాగా స్వామివారి పాదాలకు చేరాము. మరి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇట్లాంటి ప్రాబ్లం వచ్చింది, మొత్తం బాగు చేసుకున్నాము, ఆస్తులు పోయినాయి అక్కడ, ఇంతకు మించి మాకు ఏం మరి పిల్లలకి ఇది ఏదో ఒకటి పెట్టుకోవాలా అని అంటే మీరు అగ్రిమెంట్ చేసుకోండి, కౌలు అగ్రిమెంట్లు చేసుకొని లీజ్కి దేవస్థానం తరపు లీజ్కి అగ్రిమెంట్ చేసుకోండి అని చెప్పేసి 1960లో లీజ్ అగ్రిమెంట్ చేసుకొని 1972 వరకు కంటిన్యూ వరల్డ్ రైతులకి దేవస్థానానికి కంటిన్యూ నడుస్తాం స్వామీజీ. 72లో మళ్ళీ ఏమైందో తెలియదు దేవస్థానం అధికారులకి. మేము మీరు లీజు మేము అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుంటున్నాం, మీ లీజుకి మేము ఇవ్వట్లేదు, భూమి మేము పొజిషన్ చేసుకుంటున్నాం అని చెప్పేసి 72లో లీజ్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేసి కట్టించుకోవడం మానుకున్నారు. వాళ్ళు ఎంఓ చేశారు స్వామి, ఇక్కడ పురుషోత్తపట్నంలో ఉండేటువంటి పోస్ట్ ఆఫీస్ వాళ్ళు ఈ భూమిని ఏదో ఒక విధంగా పొజిషన్ చేసుకోవాలా. అప్పుడు సెటిల్మెంట్ సర్వే ఈ బ్రిటిష్ గవర్నమెంట్లో ఉండేటువంటి సెటిల్మెంట్ సర్వే జరిగిందటండి. ఈ తూర్పుగోదావరి ఇక్కడ సెయింట్ ఆన్స్ స్కూల్ అని పెద్ద మసీదు కట్టారు, పెద్ద చర్చి కట్టారు స్వామీజీ, 12.5 ఎకరాలు 98లో 1998లో 12.5 ఎకరాలు చర్చికి ఇచ్చారు స్వామీజీ. పెద్ద కార్పొరేట్ కాలేజ్ స్కూల్ కట్టారు స్వామీజీ. మీకు ఒక విషయం మీ దృష్టికి తీసుకురావాలా, ఇదే వీళ్ళు భద్రాచలం గోదావరి పుష్కరాలు.
పురుషోత్తపట్నంలో ఈ సభాముఖంగా ఈ శాంతి సభలో మేము కోరుతున్నాం. ఏమండి, మీరు సమస్య ఉన్నదంటే నిజమే, మేము కాదండంలే, రాముల వారి తాలూకా భూములే వారు కాదండంలే, తరతరాలుగా మేము ఆ రాముల వారి నీడలోనే మేము బ్రతుకుతున్నామని చెప్తున్నారు. రాముల వారి సేవ మాకు దొరకడం మా పూర్వజన్మ సుకృతం అంటున్నారు. అటువంటి వ్యక్తుల్ని పిలిపించుకొని సామరస్యంగా మాట్లాడాల్సింది పోయి మీరు జులుం ప్రదర్శించాలంటే, మీ అధికారాన్ని చూపించాలంటే, మీ పవర్ని చూపించాలంటే 12 ఎకరాలు రాముడు దేవుడు కాదు, రాముడు రాయి, రాముడు సైతాన్ అని ఈ గోదావరి నీటిలో మునిగితే మీకు జబ్బులు అంటుకుంటాయని ప్రచారం చేసేటటువంటి అన్యమతస్తులు ఎవరైతే 12 ఎకరాల్లో రాముడి భూముల్లో రామును దూషిస్తానికి వెళ్లకుండా, కనీసం వారిని మాట్లాడకుండా, వారిని కనీసం చూపైనా చూడకుండా సామాన్యమైనటువంటి రైతాంగం పైన మీరు మాట్లాడితే రావడం, మాట్లాడితే వచ్చేయడం, మాట్లాడితే వారిపైన నిజముగా మీకు ప్రేమానురాగాలు ఉంటే పిలిపించి మాట్లాడండి, ఒక శాంతియుతంగా మాట్లాడండి తప్ప నిజంగా మీకు గట్స్ ఉంటే ప్రభుత్వం తాలూకా ఏదైతే మీరు దేవాదాయ శాఖ అధికారులుగా మీరు ఉన్నారో, మీకు చిత్తశుద్ధి ఉంటే రాముడు తాలూకా సేవలో రాముడు ఇచ్చినటువంటి దయా దాక్షిణ్యం మీద రాముడిచ్చిన అన్నం తింటున్నటువంటి దేవాదాయ శాఖ అధికారులు మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ చర్చిను తొలగించండి. చర్చి భూములు తొలగించి వారికి నోటీసులు ఇచ్చి తొలగించిన తర్వాత మీరు ఏదైనా మాట్లాడండి. దానికి హిందూ సమాజం తరపున స్వామీజీలుగా మేము కానీ, ఉభయ రాష్ట్రాల్లో హిందూ సమాజం కానీ సిద్ధంగా ఉంటుంది తప్ప మీరు ఒకరికొక న్యాయం మరొకరికి సేవకులకు దక్కాలి తప్ప రాముడు భూములు, రాముడు సొత్తు, రాముడు ఐశ్వర్యం, రాముల వారి తాలూకు ఏదైనా రాముల వారి భక్తులకి రామ సేవకులకు తప్ప ఇంకెవరికైనా ఇక్కడ దక్కితే చూస్తూ ఊరుకోవడానికి రాముల వారికి ఏదైతే దాతలు ఇచ్చారో, ఏదైతే పూర్వీకులు ఇచ్చారో వారి బిడ్డలకు ఇవ్వకుండా, వారి వంశస్థులకు ఇవ్వకుండా రాముల వారికి ధూపదీప నైవేద్యాలు జరగాలి. ఈ ప్రాంతానికి ఎప్పుడైనా కరువు కాటకాలు వస్తే వాళ్ళందరూ కూడా రామాలయానికి వచ్చి చక్కగా భోజన ప్రసాదం చేసి ఆకలి తీర్చబడాలి. రాముడికి నిత్యము కూడా అక్కడ ప్రతిరోజు అభిజిత్ లగ్నములు సీతారాములు కళ్యాణం జరగడానికి అన్ని ఏర్పాట్లు ఉండాలి. కాబట్టి అటువంటి ఆలోచనతో రాముడు బాగుంటే ఉభయ రాష్ట్రాలు బాగుంటాయి. రాముడు సంతోషంగా ఉంటే మన ప్రాంతం అంతా కూడా తెలుగు వాళ్ళం అందరం కూడా ఆనందంగా మనం ఉంటాము. రాముల వారి చల్లని దీవెనలు ఇటు తెలంగాణ ప్రభుత్వం అయినటువంటి మన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి వారి దివ్యమైన ఆశీస్సులు ఈ ఉభయ ప్రభుత్వాలకి స్వామివారు కలగజేయాలని కూడా ఈ సందర్భంగా మేము రాముల వారిని ప్రార్థిస్తూ ఉన్నాం. శ్రీరాముల వారి పాదాలు నమ్ముకొని వచ్చినటువంటి మీకు కూడా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
మీకు అన్యాయం జరగకూడదు, రాముల వారికి కూడా అన్యాయం జరగకూడదు. మీకు న్యాయం జరగాలి, రాముల వారికి న్యాయం జరగాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా మాకు ఆశాభావం ఉన్నది, మీకు న్యాయం జరుగుతుంది, రాముల వారికి కూడా న్యాయం జరుగుతుంది. చెప్పే విధానంలో చెప్పాలి. దయచేసి మరొకసారి మేము దేవాదాయ శాఖ అధికారులు మేము కోరుతున్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు సభాముఖంగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజే మీరు తక్షణమే ఆ 12 ఎకరాల్లో ఏదైతే సెంటెన్ స్కూల్ పెట్టారో, ఏదైతే పెద్ద ఎకరాల్లో చర్చి కట్టారో, రాముల వారిని దుర్భాషలాడుతున్నారో, ఈరోజే మీరు సాయంత్రం నోటీసులు ఇచ్చి ఆ భూములు తొలగించి మీ చేతిలో తీసుకోండి. ఈరోజే ప్రారంభించండి ఆ కార్యక్రమాన్ని, ఈరోజే ప్రారంభించాలని దేవాదాయ శాఖ అధికారులు మేము కోరుతూ ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్తు మీ అందరూ మా సోదరులు. రాముడు ఆనందిస్తున్నారు, రాముడు ఆనందించాలంటే మీరు ఆనందంగా ఉండాలి. మీలో ఒక్కరైనా కన్నీరు పెట్టి బాధపడితే భద్రాచల రాముడు ఆనందంగా భద్రాచలంలో ఉండడు. ఇది గమనించాలి. ఉభయ ప్రభుత్వాలు కూడా ఇది గమనించాలి, దేవాదాయ శాఖ అధికారులు కూడా గమనించాలి. ఈ పరిసర రాముల వారి భద్రాచలం పరిసర గ్రామాలలో ఏ ఒక్క భక్తురాలైనా, ఏ ఒక్క భక్తుడైనా కన్నీరు పెట్టి ఏడిస్తే రాముల వారు మనం మన సమస్యని స్నేహపూర్వకంగా, ఆధ్యాత్మిక పూర్వకంగా, భక్తి భావనతో పరిష్కార మార్గాన్ని చూపించుకుందాం. ఒక మంచి మెసేజ్ని ఈ సందర్భంగా ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒక స్టాండింగ్ కమిటీని కూడా మేము కోరుతున్నాం. ఒక స్టాండింగ్ కమిటీ కూడా వెయ్యాలి. ఒక స్టాండింగ్ కమిటీ ఉభయ రాష్ట్రాల్లో రేపు మన భద్రాచల రాముల వంటి సమస్య కర్ణాటకకి మనకి ఆంధ్రప్రదేశ్కి రావచ్చు, కర్ణాటకకి తెలంగాణ ప్రభుత్వానికి రావచ్చు, లేకపోతే పక్కనుండే ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి మనకి రావచ్చు, పక్కనుండేటువంటి రాష్ట్రాలలో, పొరుగు రాష్ట్రాలలో మన ఉభయ రాష్ట్రాలకి సమస్యలు రావచ్చు దైవికంగా దేవాలయాల పరంగా. అలాంటి సమస్యలు వచ్చేటప్పుడు ఏమండి వెనక ముందు ఆలోచించకుండా తొందర తొందరగా వచ్చి సమస్యలను జటిలం చేసేసి రకరకాలుగా హిందూ సమాజానికి మాయన మచ్చను తెచ్చేటటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో అలాంటి ఆవేశపూరితమైన అధికారులకు స్వస్తి పలికి సామరస్యపూర్వకంగా ఉండే ఒక కమిటీని కూడా, ఒక ఉన్నతమైన కమిటీని కూడా మేము ప్రపోజ్ చేసి ఆ కమిటీ కూడా వేయమని కోరుతాం. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మీరు ప్రశాంతంగా ఆ రాముల వారిని నమ్ముకొని మీరు ఉన్నారు. రాముని నమ్ముకునే వారికి ఎప్పుడు కూడా అన్యాయం లేదు. రాముల వారు నమ్ముకునే వారికి ఎప్పుడు అన్యాయం జరగదని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ చక్కని అవకాశం మీరు ఇచ్చారు. మా పోలీస్ శాఖ వారు, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులు, ఈ విషయాన్ని మీ అందరూ కూడా సామరస్యముగా మనందరం మళ్ళీ కూర్చుందాం, మళ్ళీ మనం పరిష్కారం చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
భద్రాద్రి చరిత్ర అదేగా, అలాగే మళ్ళీ మీకోసం వస్తాడు రాముడు తప్పకుండా.
తప్పకుండా వస్తాడు. సో అయితే ఇక్కడ ఏంటంటే మీరు ఈ హింసా మార్గం అవి కాకుండా ఒక మంచి వకీల్ని పెట్టుకొని క్లియర్గా ఏమున్నాయో పాయింట్స్ దానిలో మీకు అందరికీ నిజాలన్నీ తెలుసు. పొలిటికల్గా వెళ్లకుండా మీరందరూ ఏకతాటి మీద ఉండి అటు గవర్నమెంట్ సహాయంతో మీరు పొలిటికల్గా కాకుండా ఈ న్యాయస్థానాల ద్వారా తప్పకుండా మీకు న్యాయం జరుగుద్ది. ఎందుకంటే నేను మా ఫైల్ అంతా చూశాను, దాని మీద 100% మీకు ఆ అవకాశం ఉంది, గెలిచే అవకాశం ఉంది. అయితే మీరు ఈ రోజు నుంచి ఒకటి మీరందరూ చేయాలా ఏంటంటే, ఫస్ట్ నెంబర్ 1, వేరే మతాలని ప్రోత్సహించొద్దు. రాముడు భక్తులు ఎవరుంటే, రాముడి మీద ఎవడికి భక్తి ఉంటే, రాముడు సేవకుడు ఎవడో, హిందువు ఎవడో వాడు మాత్రమే రాముడు భూములకి అది కౌలు చేసుకొనివ్వండి, కొనుక్కొనివ్వండి, ఏమైనా చేయాలి. వేరే వాళ్ళకి ఆ హక్కు రాదు, రానివ్వం. ఇంకోటి, మీరు మీకు ఒకవేళ మంచి స్కూల్ పంపించాలని ఉంది, బోల్డ్ హిందువులు పెట్టి స్కూల్ ఉన్నాయి, ఆ స్కూల్ మీరు వీళ్ళని ఎప్పుడైతే ఎంకరేజ్ చేస్తారో ఆ డబ్బంతా రాముడికి అగనెస్ట్గా చేయడానికి వాడతారు ఆ డబ్బు వాళ్ళు,
వాడుతున్నారు.
అంతే కదా. సో మీరు అది కాకుండా ఏదో మంచి స్కూల్ ఉంది, మా అబ్బాయి ఇంగ్లీష్ మీడియం చదవాలని మీరందరూ స్కూల్కి పంపించారు.
జై శ్రీరామ్ అండి. నా పేరు శ్రీనివాసానంద సరస్వతి, సాధు పరిషత్ అధ్యక్షుడిగా సేవ చేస్తున్నా. అలాగే మా అడ్లూరి నారాయణరావు గారు గౌరవ అధ్యక్షుడిగా సేవ చేస్తున్నారు. మా రామచంద్రమూర్తి గారు, పెద్దలందరితో రెండు తెలుగు రాష్ట్రాల్లో హిందువుల మనోభావాలు చాలా గాయపడుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నో దశాబ్దాలుగా తరతరాల నుండి ఎంతోమంది హిందూ బంధువులు ఆ రాముల వారిని నమ్ముకుంటూ భద్రాచలం పరిసరాల్లో ఆ భూముల్లో వాళ్ళు స్థిరపడి రాముల వారికి విధేయులుగా ఉంటూ రామభక్తులుగా ఉంటూ వారు పడేటటువంటి తపనలో కూడా న్యాయము మేము గుర్తించాము. ఒక పక్క రాముల వారికి అన్యాయం జరగకుండా, మరొక పక్క రాముణ్ణే నమ్ముకుంటూ రాముడి సేవలో ఉండేటటువంటి గ్రామస్తులకి కూడా అన్యాయం జరగకుండా ఉభయలకి కూడా అనేక మార్గాలు ఉన్నాయి. ఈరోజు దేవాదాయ శాఖ ప్రభుత్వం తలుచుకుంటే పరిష్కార మార్గాలు లేనటువంటి సందర్భం లేదు. పెద్ద పెద్ద కాశ్మీరీ సమస్యలనే కూర్చుని పెట్టి ప్రభుత్వాలు చక్కదిద్దాయి. అటువంటిది మన భద్రాచల సమస్యని చక్కదిద్దాలంటే ఖచ్చితంగా ఈ ఇద్దరు ముఖ్యమంత్రి వల్ల అవుతుంది. అది కూటమిని పాలిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా మంచి హిందుత్వం పట్ల విశ్వాసం ఉండేటువంటి నాయకులు. రాముడంటే ఎంతో ప్రేమాభిమానాలు. ఖచ్చితంగా మేము నిజ నిర్ధారణ కమిటీగా వచ్చాం. ఇక్కడ ఏం జరుగుతుంది, తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈ సున్నితమైనటువంటి రాముల వారి అంశాన్ని ఒక ముగింపు పలకాలి, ఒక ట్రాక్ మీదకి తీసుకురావాలి. అటు రాముల వారికి, దేవస్థానానికి, ఇటు రాముడు నమ్ముకున్నటువంటి రామభక్తులు, గ్రామస్తులకి కూడా న్యాయం జరిగేటువంటి ఒక పరిష్కార మార్గాన్ని చూద్దాం అనేటువంటి ఆలోచనతో ఈరోజు రావడం జరిగింది. పెద్దలు, రైతులు, గ్రామస్తులు, మహిళలు అభిప్రాయాలు విన్నాం. ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి సమస్యను పరిష్కరించి దీనికి ఒక స్టీరింగ్ కమిటీలా కూడా ఏదో ఆవేశపూరితంగా మాట్లాడేటువంటి దేవాదాయ శాఖ అధికారులు వస్తే ఆలయాలు కానీ ఏ సున్నితమైన అంశాలు, వివాదాలు వచ్చినా పరిష్కారం చేసే ఒక స్టీరింగ్ కమిటీని ఖచ్చితంగా ఉభయ ముఖ్యమంత్రుల్ని కూడా మేము కోరడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా వారికి చేరవేస్తాం. ఖచ్చితంగా పరిష్కార మార్గాన్ని మేము కనుగొని మళ్ళీ మేము ఇక్కడికి వస్తాం. అలాగే మా విన్నపం ఏంటంటే దేవాదాయ శాఖ అధికారులు ఖచ్చితంగా మీరు ఏదైతే చేయాలో ఆ డ్యూటీని మానేసి మన దేవుడు తాలూకా భూములు, దేవాదాయ శాఖ భూములు ఏదైతే మీరు అంటున్నారో గతంలో పూర్వీకులు వాళ్ళ బిడ్డలకు ఇవ్వకుండా, వారి వంశస్థులకు ఇవ్వకుండా భగవంతుడికి చెందాలి, దూపదీప నైవేద్యాలు స్వామికి అందాలని మిమ్మల్ని కాపలాదారులుగా పెట్టి లక్షల రూపాయల జీతాలు ఇచ్చి మిమ్మల్ని హిందూ సమాజం హుండీలో డబ్బులు వేసి పోషిస్తూ ఉంటే మీరు ఇతర మతాలకు ఎలా భూములు ఇస్తారు? మీరు ఇతర మతాలు చర్చిలు కట్టడానికా దేవాదాయ శాఖ ఉన్నది? ఇతర మతాలు ప్రార్థనా మందిరాలు, ఇతర మతాలకి స్కూల్, సెయింట్ అండ్ స్కూల్స్కి మీరేమో రాముల వారి భూములు, దేవుడు భూములు మీరు ఎలా ఇస్తారు? అసలు మీకేం హక్కు ఉన్నది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సుప్రీంకోర్టు విధి విధానాలు ఉన్నాయి, హైకోర్టులు కూడా చెప్పాయి కేవలం ప్రభుత్వాలు కస్టోడియన్స్ మాత్రమే, దేవాదాయ శాఖ భూములు సంరక్షించాలి. ఒకరికి ఇచ్చే అధికారం ఇతర మతాలకి ఇచ్చే అధికారం మీకు లేదు. కాబట్టి ఇక్కడ అన్యాయం జరిగింది రాముల వారికి. దాదాపుగా 20 ఎకరాలకు పైగా అక్కడ ఉండే మిషనరీ స్కూల్స్కి చర్చి కట్టడానికి రాముడి వారి భూమిలో రాముడిని దూషిస్తూ రాముడు దేవుడు కాదనే వాళ్ళకి ఇస్తారా మీరు? వాళ్ళ మీద యుద్ధం ప్రకటించండి, వారికి నోటీసులు ఇవ్వండి, వారి మీద తక్షణమే చర్యలు చేపట్టిన తర్వాత పురుషోత్తపట్నం ఈ గ్రామాలకు మీరు రండి, దేవాదాయ అధికారులు ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని పెట్టి మేము మాట్లాడిస్తాం. కాబట్టి దయచేసి దేవాదాయ శాఖ అధికారులు ఈ విషయాన్ని గమనించి ఇక్కడ భూములు ఏదైనా కూడా రామభక్తులకే చెందాలి, ఏదైనా రాముడి సేవకులకే చెందాలి, హిందువులకే చెందాలి తప్ప అన్య మతాలకు ఇస్తే మాత్రం హిందూ సమాజం బేషరతుగా దీన్ని ఖండిస్తుంది, ఒప్పుకునేది లేదు. ఉంటామని ఈ సందర్భంగా అండదండలుగా మేమే కాదు ఉభయ ప్రభుత్వాలు కూడా ఉంటాయి.
అటు తెలంగాణ ప్రభుత్వం, ఇటు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఎన్నో మంచి పనులు రైతుల కోసం చేస్తున్నారు. రైతులకు న్యాయం జరుగుతుందని మీరు ఆ భరోసాతో ఉండాలని మీ
వాళ్ళు వచ్చి రైతుల మీద పట్టడం అనేది చాలా అన్యాయం. ఇది దీనికి ఒక లాజికల్ కంక్లూషన్గా వాళ్ళతోటి గ్రామస్తుల్ని కొంతమందిని ఒక కమిటీగా ఏర్పాటు చేసి అటు సైడు ఒక ఎండోమెంట్ వాళ్ళు కూడా హైయర్ అఫీషియల్స్ ఎవరున్నారో వాళ్ళు వచ్చి ఒక కమిటీగా ఏర్పడి దాన్ని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఒకరి మీద ఒకరు ఈ కేసులు పెట్టడం కానీ హింసాత్మక ధోరణి అనేది విడనాడాలి తప్పకుండా. ఇంకో పాయింట్ ఏంటంటే మెయిన్ ఇక్కడ ఎండోమెంట్ వాళ్ళు ఏదైతే మీరు కస్టోడియన్గా ఉండాలో కస్టోడియన్గా ఉండకుండా ఆ ఉన్న భూముల్ని మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి దారాదత్తం చేసి అమ్మేసి న్యాయంగా తరతరాల నుంచి ఈ భూమిని నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం చేస్తామంటే సాధు పరిషత్ ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునే సమస్య లేదు. మన అదృష్టానికి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాముడంటే భక్తి భయం కలిగిన గౌరవం కలిగిన వారు. వాళ్ళు తప్పకుండా ఈ ప్రాబ్లంని అడ్రస్ చేసి దీన్ని సామరస్యంగా పరిష్కరిస్తారని ఏపీ సాధు పరిషత్ నమ్ముతుంది. స్వామివారు శ్రీ శ్రీ శ్రీనివాసానంద సరస్వతి గారి ఆధ్వర్యంలో త్వరలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని కలిసి మా అభిప్రాయాన్ని, దానికి కావాల్సినటువంటి సూచనల్ని మేము చేసి దీన్ని కంప్లీట్గా ఒక శాశ్వత పరిష్కార మార్గాన్ని కనుగొనేదానికి మా వంతు సహాయం చేస్తామని మీకు విన్నవిస్తున్నాం. జై శ్రీరామ్.